ఆడబిడ్డ నిధి గురించి నేను ప్రస్తావన చేయడాన్ని అనుకున్నా అధ్యక్ష. ఈ పథకం ద్వారా 18 నుంచి 59 సంవత్సరాల మధ్య కలిగినటువంటి అర్హత గల మహిళలకు నెలకు 1600, 1500 రూపాయలు ఆర్థిక సాయం అందించాలనేది ప్రతిపాదన అధ్యక్ష. అయితే ఈ పథకం మీద అమలు కోసం పూర్తి స్థాయిలో పరిశీలన జరుగుతుంది. దీని మీద ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎలాగా అమలు చేయాలనే దాని మీద కూడా కార్యాచరణ జరుగుతుంది అధ్యక్ష. అయితే ముఖ్యంగా నేను చెప్పాలి, మీ ద్వారా ప్రజానికానికి కానీ గౌరవ సభ్యులకి తెలియజేయాల్సింది ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు మనందరికీ తెలిసిన విషయమే. లక్షల కోట్ల అప్పు భారం ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి లోటు బడ్జెట్లు ఇచ్చినా కూడా ప్రతి ప్రభుత్వ పథకాన్ని ఏదైతే ప్రామిస్ చేశామో, అటు అన్నదాత సుఖీభవ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, లేకపోతే స్త్రీశక్తి అవ్వచ్చు, లేకపోతే దీపం 2 పథకం అవ్వచ్చు, మిగతా ఇతర పథకాలన్నీ కూడా, పెన్షన్ కూడా 3000 నుంచి 6000 చేయడం కానీ, అంటే వికలాంగులకి, అలాగే 3000 నుంచి 4000 చేయడం కానీ, 5000 నుంచి 15 చేయడం కానీ, అలాగే 5000 ఎవరైతే సీకేడీ ఉన్నారో వాళ్ళకి 5000 నుంచి 10,000 చేయడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అమలు చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే ఈ రోజు కూడా ఈ పథకం కూడా పూర్తి స్థాయిలో పరిశీలనలో ఉంది. అది ఇక్కడ ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్, సెర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని గమనించాల్సినటువంటి విషయాలు కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. గత 14 నుంచి 19 సమయంలో పసుపు కుంకుమ పథకం కింద సుమారు 89 లక్షల మహిళలకు మనం క్యాపిటల్ ఇన్ఫ్యూజ్మెంట్ అని చెప్పి 8,500, 10,000, అలాగే పసుపు కుంకుమ కింద 10,000 ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సుమారు 20,000 రూపాయలు ప్రతి మహిళకు కూడా, అర్హత ఉన్న ప్రతి మహిళకు కూడా, అంటే 89 లక్షల మందికి మనం సుమారు 18,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే గత వైసీపీ పరిపాలనలో, వైఎస్ఆర్ వాళ్ళ పరిపాలనలో ఏం చేశారంటే, చేయూత పెన్షన్ అని చెప్పి హామీ ఇచ్చి 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాను ఒక మాట చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ దాన్ని సంవత్సరానికి 75,000 రూపాయలు ఇస్తామని చెప్పి 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళకి 75,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చి కేవలం 25 లక్షల మందికే, సుమారు 25 లక్షల మందికే అది పరిమితం చేసి, అది కూడా 4 సంవత్సరాలు కలిపి 16,000 కోట్ల రూపాయలు అధ్యక్ష. అది కూడా గత 19 నుంచి 19, 14 నుంచి 19కి ఉన్నటువంటి బడ్జెట్ కన్నా చాలా తక్కువ డబ్బులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే 88, 89 లక్షల మందికి ఇవ్వాల్సిన మహిళలు కేవలం 25 లక్షల మందికి పరిమితం చేసి ఆ పథకాన్ని అమలు చేసి వాళ్ళు ఇచ్చామని చెప్పుకుంటున్నారు అధ్యక్ష. అది కూడా మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు మీరు చెప్పాలంటే ఈ సెర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా గతంలో చంద్రన్న బీమా పథకం అధ్యక్ష, చంద్రన్న బీమా పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి PMJJBY, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఈ పథకం, అలాగే PMSBY Pradhan Mantri Suraksha బీమా యోజన, అలాగే ఈ రెండు పథకాల ద్వారా కన్వర్జెన్స్ తీసుకొచ్చి, గత తెలుగుదేశం 14 నుంచి 19 గవర్నమెంట్లో కన్వర్జెన్స్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా న్యాచురల్ డెత్ అయితే వెంటనే 2 లక్షలు వాళ్ళకి బీమా వర్తించేలాగా, యాక్సిడెంటల్ అయితే 5 లక్షలు వచ్చేలాగా చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ఎవరైనా చనిపోయిన వ్యక్తికి మట్టి ఖర్చుల కోసం కూడా వెంటనే 5,000 రూపాయలు ఈ సెర్ప్ డిపార్ట్మెంట్ చాలా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కీమ్ అమలు చేసే విధానాన్ని ప్రజలందరూ కూడా హర్షించే విధంగా, ఆనందం వ్యక్తం చేసే విధంగా ఇది అమలు చేస్తున్న తరుణంలో గత పరిపాలనలో గత 5 సంవత్సరాల్లో ఈ పథకాన్ని నిర్వీర్యం చేసి, ఈ పథకాన్ని ఫస్ట్ మొదలుగా మేము చేయలేమని చెప్పి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మీరు ఇన్సూరెన్స్ కట్టుకోండి అని చెప్పడం జరిగింది అధ్యక్ష. తర్వాత మళ్ళీ గ్రహించి 2021లో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మేమే అమలు చేస్తాము, న్యాచురల్ డెత్కి 1 ల్యాక్, యాక్సిడెంటల్ డెత్కి 2 లక్షలు అని చెప్పి మళ్ళీ అమలు చేసే ప్రయత్నంలో కూడా అది కూడా పూర్తి స్థాయిలో ఎవరో ఏజెన్సీలకు ఇచ్చి ఏజెన్సీల ద్వారా అమలు సరిగ్గా చేయలేకపోవడం వల్ల సుమారు 13,470 మందికి క్లెయిమ్ ఇంకా పెండింగ్ ఉంది అధ్యక్ష. సుమారు 230 కోట్ల రూపాయలు ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది అధ్యక్ష. అది కూడా ఈ సెర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ పథకం పూర్తిగా అమలు చేయకపోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఈ ఖచ్చితంగా ఏదైతే ఆడబిడ్డ నిధి పథకం ఉందో ఖచ్చితంగా ప్రభుత్వం పరిశీలనలో ఉంది. భవిష్యత్ కాలంలో దాన్ని కార్యాచరణ చేస్తాం. ఎందుకంటే ఇది కొత్తగా చేసిన కాదు, గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పసుపు కుంకుమ కింద అందరికీ ఇవ్వడం జరిగింది. సో భవిష్యత్ కాలంలో దాని పూర్తి విధి విధానాలు అనేది తెలియజేస్తాననేది ఈ సభ ద్వారా మీకు ప్రజానీకానికి తెలియజేసుకున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మంత్రివర్యులు తరఫుదారు.